హాయ్ ఫ్రెండ్స్, ఈ విశ్వంలోని పెద్ద పెద్ద గ్యాలక్సీలు, నక్షత్రాలు, గ్రహాలు, అలాగే జీవులు, మనుషులు ప్రతి ఒక్కటి కనిపించేది కనిపించంది అంతా కూడా ఆటమ్స్తోనే తయారయ్యాయని మనందరికీ బాగా తెలుసు. ఆటమ్స్తోనే మ్యాటర్ యొక్క నిర్మాణం జరిగింది. ఈ సమస్త విశ్వాన్ని నిర్మించిన ఆటమ్స్ చాలా విచిత్రమైన మరియు అర్థం కానివి. Ninety nine point nine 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 six percent ఖాళీగా ఉండే ఈ ఆటమ్స్లో ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్స్ ఉంటాయి. వీటిని ఫండమెంటల్ పార్టికల్స్ అంటారు. ప్రోటాన్ మరియు న్యూట్రాన్స్ క్వార్క్స్ పార్టికల్స్ తయారవుతాయి. ఇవి ఆ ఆటంలో ఉండే మాస్ని నిర్దేశిస్తాయి. ఇక ఎలక్ట్రాన్స్ వాటి చుట్టూ ఆర్బిట్ చేస్తూ ఉంటాయి మరియు ఆటమ్ ఛార్జ్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. ఇదంతా మనకి ముందుగానే తెలుసు. అయితే ఈ వీడియోలో మనం కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు ఆటం యొక్క ఆకారం గురించి చర్చిస్తూనే ఈ విశ్వంలో ఉన్న విచిత్రమైన మ్యాటర్ గురించి తెలుసుకుందాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. Atom ఈ విశ్వంలోని అత్యంత సూక్ష్మమైన యూనిట్. దీని ద్వారానే ఎలిమెంట్ తయారవుతుంది. ఈ ఎలిమెంట్ మ్యాటర్ యొక్క నిర్మాణం చేస్తుంది. వీటి సైజు గురించి చెప్పాలంటే ఇవి ఎంత చిన్నగా ఉంటాయంటే ఇప్పటి టెక్నాలజీ ద్వారా కూడా వీటిని చూడడం అసాధ్యమనే చెప్పాలి. ఒక హైడ్రోజన్ ఆటం యొక్క ఆకారం హండ్రెడ్ పీకోమీటర్ అంటే ten is to the power of minus ten meter అవుతుంది. అంటే ఒక మీటర్లో పదో వంతు అవుతుంది. ఒకవేళ మనం ఒక మీటర్ దారాన్ని తీసుకున్నట్లయితే ఆ పొడవులో మనం టెన్ బిలియన్ ఆటమ్స్ని వరుసగా పేర్చొచ్చు. ఇంకా చెప్పాలంటే మీ గోరులో టెన్ క్రోర్స్ ఆటమ్స్ని పెట్టొచ్చు. కాబట్టి ఇవి ఇంత చిన్నగా ఉంటాయి. వీటిని ఇతర వస్తువులతో పోల్చి వీటి యొక్క సైజ్ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఒక బఠానీ గింజను తీసుకున్నట్లయితే దాని యొక్క సైజ్ ఒక సెంటీమీటర్ ఉంటుంది. దాంట్లో మీకు one point six seven into ten to the power of twenty three atoms ఉంటాయి. అంటే ఒకటి పక్కన ఇరవై మూడు సున్నాలు, ఇన్ని ఆటమ్స్ ఉంటాయి. ఒకవేళ ఆ బఠానీ గింజలో ఉండే ఆ ఆటమ్స్ని ఒక్కొక్క దాన్ని బఠానీ గింజ అంత సైజులోకి ఊహిస్తే అవన్నీ కలిసి ఈ భూమి అంత పెద్దగా అవుతాయి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఒక ఆటం ఎంత చిన్నగా ఉంటుంది అని. ఇక ఆటంలో ఉండే కేంద్రకం గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది ఆటంలో లక్షో వంతు ఉంటుంది. ఒకవేళ ఆటం బఠానీ సైజులో ఉన్న దాని న్యూక్లియస్ని మనం చూడలేం. అందుకని ఈ ఆటం యొక్క సైజ్ని ఇంకా పెద్ద చేసి చూద్దాం. ఒకవేళ మనం హైడ్రోజన్ ఆటంని ఫుట్బాల్ ఫీల్డ్ అంత పెద్ద చేసి చూస్తే దాంట్లో మనం దాని కేంద్రకం అంటే న్యూక్లియస్ని చూడాలనుకుంటే అప్పటికీ కూడా మనం దాన్ని చూడలేం. ఫుట్బాల్ స్టేడియం అంతా ఉండే ఆటంలో కేంద్రకం ఒక మార్బుల్ రాయి అంత ఉంటుంది. మరియు ఈ మార్బుల్ రాయంత కేంద్రకంలోనే ప్రోటాన్స్ మరియు న్యూట్రాన్స్ ఉంటాయి. ఇక వాటిలోనే మొత్తం ఫుట్బాల్ స్టేడియం యొక్క ninety nine point nine nine percent mass ఉంటుంది. ఈ మొత్తం ఫుట్బాల్ స్టేడియంలో ఈ మార్బుల్ రాయి తప్ప ఇంకేం ఉండదు. మొత్తం ఎంటీ స్పేస్ మాత్రమే ఉంటుంది. దీంట్లో ఎలక్ట్రాన్ తిరుగుతూ ఉంటుంది. ప్రోటాన్ని ఆటంతో పోల్చి చూద్దాం. ఒకవేళ మీరు ప్రోటాన్ సైజుని ఒక బఠానీ గింజ అంత ఆకారంలోకి మారిస్తే ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల వ్యాసం కలిగి ఉంటుంది. అంటే ఒక చిన్న గ్రామం అంత ఆటం ఉంటే అప్పుడు మీకు ఆటం మరియు ప్రోటాన్ గురించి అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కేంద్రకంలోకి చూద్దాం.
ఆటంతో పోలిస్తే లక్ష వంతు ఉండే కేంద్రకంలో ఎంత మాసు ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. అందుకే దాన్ని కేంద్రకం అంటారు. న్యూక్లియస్ ఆటం యొక్క సెంటర్. దాంట్లో ప్రోటాన్స్ మరియు న్యూట్రాన్స్ ఉంటాయి. ఇవి రెండు కూడా ఆటం యొక్క మాస్ని నిర్దేశిస్తాయి. వీటి యొక్క డెన్సిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. న్యూక్లియస్ యొక్క density two point three into ten to the power of seventeen kg per meter cube. అంటే ఒక మీటర్ క్యూబ్లో ఒకవేళ మీరు న్యూక్లియస్లు అన్నీ నింపేస్తే దాని యొక్క బరువు ఎంత ఉంటుంది అన్నదాన్ని మీరు ఊహించని కూడా ఊహించలేరు. దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినట్లయితే ఒక బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ విమానం యొక్క బరువు ఒక లక్ష ఎనభై మూడు వేల ఐదు వందల కిలోలు. ఇలాంటి కొన్ని కోట్ల విమానాలకి సమానమవుతుంది. ఒకవేళ మనం న్యూక్లియస్ సైజుని పెంచి ఒక మీటర్ డబ్బాలో సెట్ చేస్తే దాన్ని ఎత్తడానికి కొన్ని కోట్ల విమానాలు కావాలి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఇంత చిన్నగా ఉండే న్యూక్లియస్లో మాస్ ఎంతగా ఉంటుంది అని. కానీ ఆటం దాదాపుగా ఖాళీగా ఉంటుంది. అందుకనే దీని యొక్క మాస్ని, డెన్సిటీని సరిగ్గా మనం అంచనా వేయలేం. ఒకవేళ ninety nine point nine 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 percent ఖాళీగా ఉండే ఆటం పూర్తిగా కంప్రెస్ అయిపోయి ఇలాంటి ఎలాంటి ఖాళీ స్థలం లేకుండా ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం. ఒకవేళ ఇలా మారిపోతే ఆటమ్స్తో తయారయ్యే మ్యాటర్ ఎలా ఎఫెక్ట్ అవుతుందో చూద్దాం. మన బాడీలో సెవెన్ ఆక్టిలియన్ అంటే seven into ten to the power of twenty seven atoms ఉంటాయి. దీంట్లో మనం చెప్పుకున్నట్టుగానే ninety nine point nine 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 six percent ఖాళీ స్థలం ఉంటుంది. ఒకవేళ వీటన్నిటినీ కంప్రెస్ చేసినట్లయితే మన బాడీ ఒక ధూళి కణమంతా అవుతుంది. ఇలా ప్రపంచంలో ఉన్న దాదాపు ఎనిమిది వందల కోట్ల మనుషుల్ని కంప్రెస్ చేస్తే ఒక చక్కెర పలుకంతా మారిపోతారు. దీన్ని బట్టి ఇంకా మనకి పూర్తిగా అర్థం అవుతుంది ఈ ఆటం అనేది ఎంత ఖాళీగా ఉంటుంది అని. ఇదంతా మన ఊహ, అంటే హైపోథెటికల్. అయితే విశ్వంలో ఇలాంటి అసలు ఖాళీ స్థలం లేని అణువులు ఉన్నాయా? దీనికి సమాధానం న్యూట్రాన్ స్టార్. దీంట్లో ఉండే ఆటమ్స్ పరిశోధకులని చాలా విస్మయానికి గురి చేస్తున్నాయి. ఈ స్టార్ ఒక విశాలమైన స్టార్ సూపర్నోవాతో అంతమైన తర్వాత ఏర్పడుతుంది. ఇది మాస్లో మూడు వందల సూర్యులతో సమానం. కానీ దీని యొక్క ఆకారం కంప్రెస్ అయిపోతుంది. పది పదిహేను కిలోమీటర్ల పరిధిలోనే ఉంటుంది. ఇంత తక్కువ పరిధిలో ఎక్కువ మాస్ ఉండటం వల్ల వీటిలో కేవలం న్యూట్రాన్స్ మాత్రమే ఉంటాయి. ఇవి భయంకరమైన గ్రావిటీ కారణంగా ఒకదానికొకటి అతుక్కుని ఉంటాయి. న్యూట్రాన్ పార్టికల్స్ ప్రోటాన్తో పోలిస్తే ఎక్కువ మాస్ని కలిగి ఉంటాయి మరియు దీని డెన్సిటీ న్యూక్లియస్ కంటే అధికంగా ఉంటుంది. కేవలం న్యూట్రాన్ పార్టికల్స్తో ఉండే న్యూట్రాన్ స్టార్ని మనం ఒక జాయింట్ ఆటమ్ అని కూడా అనొచ్చు. దీంట్లో ఏమాత్రం ఖాళీ ప్రదేశం అనేది ఉండదు. న్యూట్రాన్ స్టార్ యొక్క మాస్ గురించి మాట్లాడుకున్నట్లయితే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఒక అగ్గిపెట్టె సైజ్ అంత మ్యాటర్ ఎంత బరువుగా ఉంటుంది అంటే మూడు మౌంట్ ఎవరెస్ట్ కూడా దీని ముందు తేలిగ్గానే ఉంటాయి. కేవలం ఒక చెంచాలో ఉండే న్యూట్రాన్ స్టార్ మ్యాటర్ ప్రపంచంలోని ఎనిమిది వందల కోట్ల మనుషుల బరువుకు సమానం. ఒకవేళ మనం భూమిని న్యూట్రాన్ స్టార్గా తయారు చేయాలనుకుంటే పన్నెండు వేల ఏడు వందల నలభై రెండు కిలోమీటర్ల వ్యాసం కలిగిన భూమిని కంప్రెస్ చేసి మూడు వందల ఐదు మీటర్లకు కుదించాలి.
న్యూట్రాన్ స్టార్లో ఉండే న్యూట్రాన్ పార్టికల్స్ని కంప్రెస్ చేస్తే దాని లోపల క్వార్క్ మ్యాటర్ తయారవుతుంది. అప్పుడు అది క్వార్క్ స్టార్ అనిపించుకుంటుంది. న్యూట్రాన్ స్టార్ కన్నా ఎన్నో రెట్లు మాస్ కలిగి ఉంటుంది. అలాగే చాలా ప్రభావవంతమైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని జనరేట్ చేస్తుంది. దాన్ని మరింత కంప్రెస్ చేస్తే క్వార్క్ స్టార్ స్ట్రేంజ్ స్టార్గా మారుతుంది. దాంట్లోని ఒక చిన్న కణం భూమిని ఢీకొన్నా మన భూమి కూడా స్ట్రేంజ్ మ్యాటర్లా మారిపోవచ్చు. అయితే ఇప్పటి వరకు క్వార్క్ స్టార్ని కానీ స్ట్రేంజ్ స్టార్ని కానీ ఎవరూ కనుక్కోలేకపోయారు. పరిశోధకుల పరిశీలన ప్రకారం ఆటమ్స్ కంప్రెస్ అవుతూ ఉంటే వైట్ డ్వార్ఫ్ స్టార్గా, స్ట్రేంజ్ స్టార్గా మారిపోతాయి. మామూలుగా ఇప్పుడు ఆటమ్స్లో ఉండే పార్టికల్స్ యొక్క ఛార్జ్ మారిపోతే ఏం జరుగుతుందో చూద్దాం. సాధారణంగా ప్రోటాన్లో పాజిటివ్ ఛార్జ్, ఎలక్ట్రాన్లో నెగటివ్ ఛార్జ్ ఉంటుంది. ఒకవేళ దీని ఛార్జ్ మారిపోతే దీని తర్వాత తయారయ్యే మ్యాటర్ని యాంటీ మ్యాటర్ అంటారు. యాంటీ మ్యాటర్ కూడా ఆర్డినరీ మ్యాటర్ లాగే ఉంటుంది, కానీ దీంట్లో ఛార్జ్ భిన్నంగా ఉండటం చేత చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తాయి. వీటిని తయారు చేయడం మరియు అప్లోడ్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఇవి ఏమాత్రం మ్యాటర్ దరిదాపుల్లోకి వచ్చినా ఒక పెద్ద ఎక్స్ప్లోజన్ జరుగుతుంది. దీని ద్వారా చాలా ఎక్కువ మొత్తంలో శక్తి రిలీజ్ అవుతుంది. బిగ్ బ్యాంగ్ జరిగినప్పుడు మ్యాటర్ మరియు యాంటీ మ్యాటర్ రెండూ ఏర్పడ్డాయి. అయితే ప్రస్తుతం మనం మ్యాటర్ని మాత్రమే చూడగలుగుతున్నాం. ఒకవేళ యాంటీ మ్యాటర్తో తయారైన యూనివర్స్ ఏదైనా ఉండి ఉంటే అది కూడా మన యూనివర్స్ లాగే ఉండొచ్చు. అక్కడ నియమాలు, తారలు, గ్రహాలు, జీవం కూడా విభిన్నమైన పరిస్థితుల్లో ఉండొచ్చు. యాంటీ మ్యాటర్ ఉండే యూనివర్స్లో అచ్చం మనలాగే ఉండే మనిషి కూడా ఉండొచ్చు. ఒకవేళ మ్యాటర్ మరియు యాంటీ మ్యాటర్తో ఉండే ఈ ఇద్దరు మనుషులు కలుసుకుంటే ఎంత పెద్ద విస్ఫోటనం జరుగుతుందో మీరు ఊహించని కూడా ఊహించలేరు. యాంటీ మ్యాటర్ కూడా ఆటమ్స్ ద్వారా తయారైన ఒక విభిన్నమైన మ్యాటరే. ఈ విశ్వంలో వేరే రకాలైన మ్యాటర్ కూడా ఉండొచ్చు. అయితే మనం ఆటం నుంచి ఆలోచించి దాన్ని అర్థం చేసుకోవడం కష్టమైన విషయం. ఇక డార్క్ మ్యాటర్, ఇది చాలా విచిత్రమైన మ్యాటర్. మనం కేవలం గ్రావిటీ ద్వారానే దీన్ని అబ్జర్వ్ చేయొచ్చు. కానీ దీన్ని ఎవరూ కూడా ఇంతవరకు కనుక్కోలేకపోయారు. డార్క్ మ్యాటర్ ఎలాంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ను విడుదల చేయదు. అందువల్లనే ఇది ఎక్స్రే, వైరే, గామా రేస్ నుంచి కనిపించదు. డార్క్ మ్యాటర్ అనేది ఇప్పటికీ ఒక మిస్టరీ. కొంతమంది అభిప్రాయం ప్రకారం డార్క్ మ్యాటర్ వింప్ అనే పార్టికల్స్తో తయారై ఉండొచ్చు. ఇవి మామూలు ప్రోటాన్ పార్టికల్స్ కన్నా వంద రెట్లు పెద్దగా ఉంటాయి. కేవలం గ్రావిటేషనల్ ఫోర్స్ ద్వారానే వీటిని మనం గమనించగలం. అందువల్లే ఇప్పటి వరకు మన దగ్గర వీటిని కనుక్కోగలిగే టెక్నాలజీ ఏదీ లేదు. అంతేకాకుండా ఇంకా వేరే రకాల మ్యాటర్ కూడా ఉండొచ్చని పరిశోధకులు అంచనా వేస్తున్నారు. వివిధ రకాల పార్టికల్స్తో తయారైన యూనివర్స్ కూడా ఉండొచ్చు. ఇదంతా మన ఊహకి విజ్ఞానానికి అందనిదే. కాలం గడిచే కొద్దీ దీనికి సమాధానాలు దొరుకుతాయేమో చూడాలి. ఆటం గురించి మీకు ఏమనిపించిందో కింద comment చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.